మావోయిస్టు పార్టీకి బిగ్ షాక్, ఈ సంగతి తెలిసిందే. మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల లొంగిపోయారు. అయితే ఆ విషయాన్ని ఇవాళ అధికారికంగా ప్రకటించనున్నారు మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్. మరికొద్దిసేపట్లో గడ్చిరోలి ఎస్పీ ఆఫీసులో సీఎం ప్రెస్ మీట్ ఉండబోతోంది. అక్కడ ఈ విషయం వెల్లడించనున్నారు. మల్లోజుల వేణుగోపాలరావుతో పాటు అరవై మంది మావోయిస్టులు లొంగిపోయారు ఆయుధాలతో సహా. మల్లోజుల వేణుగోపాలరావుపై వందకు పైగా కేసులున్నాయి. ఆయుధాలు వీడాలంటూ కొన్ని రోజులుగా మల్లోజుల లేఖలు రాస్తున్నారు. నిన్న యాభై నాలుగు ఆయుధాలతో అరవై మందితో లొంగిపోయారు మల్లోజుల. మొదట్లో సుల్తానాబాద్ ప్రాంతంలో రాడికల్ విద్యార్థి యూనియన్లో పనిచేశారు మల్లోజుల. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పూర్తి స్థాయిలో అజ్ఞాతంలోకి వెళ్లి ఏటూరు నాగారం దళంలో సభ్యుడిగా చేరారు. ఎనభై రెండులో మహాదేవ్పూర్ పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఏడాదికి మళ్లీ అడవిబాట పట్టారు మల్లోజుల. మహారాష్ట్ర గడ్చిరోలి ప్రాంతంలో కార్యకలాపాలు విస్తరించడంలో కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి అయ్యారు మల్లోజుల. తొంభై ఐదులో కేంద్ర కమిటీ సభ్యుడయ్యారు. ఇక రెండు వేల ఏడులో పాలిట్ బ్యూరో సభ్యుడిగా ఎదిగారు మల్లోజుల. పార్టీలో అభయ్, సోను, భూపతి, వివేక్ పేర్లతో వ్యవహరించారు మల్లోజుల. మల్లోజులపై ఆరు కోట్ల రూపాయల రివార్డు ప్రకటించారు గడ్చిరోలి పోలీసులు. ఇక మల్లోజుల లొంగిపోయారు. మరికొద్దిసేపట్లో అఫీషియల్గా ప్రకటించనున్నారు Maharashtra C M. Bureau chief Vijay phone ఇన్లో ఉన్నారు, మాట్లాడదాం. విజయ్, సీఎం ప్రెస్ మీట్ ఎప్పుడు ఉండబోతోంది? ఏ ఏ వివరాలు వెల్లడించే అవకాశం ఉంది?
మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి Mallojula Venugopal అలియాస్ సోను దాదాపు ముప్పై ఐదేళ్ల మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి ఉద్యమంలో ఉన్న తర్వాత ఈ రోజు లొంగిపోతున్నారు. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ముందు ఆయన లొంగిపోతున్నారు. అయితే తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి మల్లోజుల కోటేశ్వరరావు మహారాష్ట్ర గడ్చిరోలి పోలీసు లొంగిపోవడం గల ప్రధానమైన కారణం ఆయన పనిచేసినటువంటి ఆ దాదాపు ఈ ముప్పై సంవత్సరాల పాటు కూడా తెలంగాణలో చాలా తక్కువగా పనిచేశారు. ఆయన ఎక్కువ కాలం మహారాష్ట్రలో గడ్చిరోలి దండకారణ్యంలో పనిచేశారు కాబట్టి అక్కడ ఆ ప్రభుత్వం ముందు ఆయన లొంగిపోతున్నారు. అయితే దీంట్లో అత్యంత కీలకం ఆరు కోట్ల రూపాయల పాటు ఆయనకి రివార్డు కింద ప్రకటించారు. ఆయనతో పాటుగా మొత్తం అరవై సభ్యుల మందితో కూడినటువంటి మావోయిస్టు బృందం ఆయన ఆయన వెంట లొంగిపోతున్న నేపథ్యంలో మహారాష్ట్ర ప్రభుత్వం కొంత ప్రతిష్టాత్మకం తీసుకుంది. అక్కడ బీజేపీ ప్రభుత్వం గతంలో అనేక కేసుల్లో కూడా ఆ Mallojula Venugopal అక్యూజ్ గా ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికైతే ఆయన్ని కొద్దిసేపట్లో లొంగిపోతున్నారు. అయితే ఆయన దాదాపు ఆయన పైన ఎనభై ఎనిమిది కేసులకు పైగా ఉన్నాయి. తెలంగాణలో పద్నాలుగు కేసులు ఉన్నాయి. దాదాపు వంద కేసుల పైగానే ఉన్నాయి. దాదాపు ఆరు కోట్ల రివార్డు కూడా ఉంది. మావోయిస్టు పార్టీలో అనేక ఒడిదుడుకులు చాలా సార్లు కూడా ఎదుర్కొన్నప్పుడు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. మావోయిస్ట్ పార్టీలో నెంబర్ టూ గా గణపతి తర్వాత నెంబర్ టూ గా ఉన్న Mallojula Venugopal లొంగిపోవడం మాత్రం ఆ పార్టీకి తీరని లోటుగా చెప్పుకోవచ్చు. ఆ మా తుపాకీలు వదిలిపెట్టాలి, క్యాడర్ ని కాపాడుకోవాలంటూ ఆయన ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో దాని మేరకు అరవై మంది క్యాడర్ ప్రస్తుతం ఆయన వెంటలో పోతున్నారు. మరికొద్దిసేపట్లోనే మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ముందు ఆయన లొంగిపోతున్నారు.
రైట్ విజయ్.